గోడ మీద ఏం రాసించాడు?
ఆశీష్ లవ్ రీతు.
ఆశీష్ అంటే ఉన్న ఆమె పేరు రీతు.
ఆమె పేరు రీతు అనమాట. సో ఆశీష్ లవ్ రీతు ఒక పేపర్ మీద రాసి చూపిస్తాను.
ఆశీష్ ఎవరు కావాలి? అంటే ఇప్పుడు ఆశీష్ ఎవరు?
ఇప్పుడు ఎవరు ఆశీష్ అనేది ఎవరు అసలు దీని రైటింగ్ రాసింది ఎవరు?
అంటే ఈ రీతుకి ఎవరు ఆశీష్ అని ఎవరు ఫ్రెండ్స్ ఎవరు లేరు?
వీళ్ళ క్లాస్మేట్స్ ఒక ముగ్గురు ఉన్నారు అప్పటికి.
ఆశీష్. ఓకే.
సో ఎవరై ఉంటారు అనేది డౌట్ అన్నట్టు. సో ఇమీడియట్గా అదంతా ప్రాసెస్ చేస్తే ఛాన్స్ ప్రింట్స్ ఎక్కడ లేవన్నారు. చాలా స్మూత్ సర్ఫేస్ ఉంది, ఉండాలి అనుకుంటే లేవు. అబ్బా ఎలాగా అని చెప్పేసి మళ్ళీ అంతా సెర్చ్ చేస్తూ వస్తే అక్కడ ఒక చిన్న టీపాయ్ అంటే వాష్ ఏరియాని కవర్ చేస్తూ ఉన్నటువంటి ఒక వాల్ మీద ఇది రాసిందనమాట హాల్ నుంచి. సో అక్కడ టీపాయ్ మీద ఉన్నటువంటి బాటిల్ చూస్తే టమాటా సాస్ ఉంది. ఇక్కడ ఈ రైటింగ్ కొంచెం జాగ్రత్తగా ఎగ్జామిన్ చేస్తే టమాటా సాస్. చాలా ఎగ్జైటెడ్గా వెళ్ళి రామచంద్రరావు సార్తో, సార్ ఇది టమాటా సాస్తో ఈ రైటింగ్ రాశారు సార్ చెప్పగానే, సో what, నాకు ఎవరు రాశారనేది కావాలి కానీ దేంతో రాశారనేది ఇంపార్టెంట్ కాదన్నారు. అప్పుడు చాలా కష్టమైన పని ఇది అనుకొని మళ్ళీ ఏం చేసామంటే, no, right from again entry to operational area and exit ఇవి ఇంపార్టెంట్ అని చెప్పి మళ్ళీ మొత్తం తరోగా ఆ ఏరియాస్ అన్నీ కూడా సెర్చ్ చేస్తే ఆ బ్యాగేజెస్కి వేసినటువంటి ట్యాగ్స్ రెండు కనిపించాయి. చాలా ఉన్నాయి, ఓ రెండు తీసుకున్నాం చేతిలో. తీసుకుంటే దాని మీద రీతు జైన్ అని రాసింది. సో రీతు జైన్ అని రాసినటువంటి ట్యాగ్స్ రెండు తీసుకొని వచ్చి ఎస్పీ గారితో, ఈ ట్యాగ్స్ ఎవరైతే రాశారో అతనే ఈ గోడ మీద రాశారు సార్ అని చెప్పాను. అది ఎలాగా ఎలా చెప్పగలుగుతున్నారండి నేను? సో దాంట్లో ఏంటంటే ఈ గోడ మీద రాసినన్ని కూడా క్యాపిటల్ లెటర్స్ రాస్తారు. అన్ని క్యాపిటల్ లెటర్స్ రాస్తూ TU Ritu, RITU, టీని యు ఇట్లా కలిపి రాశారు.
ఓహో.
టీ రాసి ఇది టీ, ఈ ఎడ్జ్ని you small letter రాశారు, రెండు కలిపిన.
ఓ.
సో ఈ పర్టికులర్ ఆథర్కి ఆల్ క్యాపిటల్ లెటర్స్ రాస్తూ యూని స్మాల్ లెటర్ రాసేటువంటి హ్యాబిట్ ఉంది. Number one, first phenomena, first characteristic feature. The second thing, ఇదే ఆథర్కి అన్ని ఆల్ఫాబెట్స్ ఇవన్నీ రాసేటువంటి వేరెవర్ టీ you combination వస్తుందో రెండింటిని కలిపి రాసేటువంటి హ్యాబిట్. టీని క్యాపిటల్గా యూని స్మాల్గా, ఈ రెండు పెక్యులర్ క్యారెక్టర్స్. సో కాబట్టి ఆ ట్యాగ్స్ ఎవరైతే రాసినటువంటి వ్యక్తి ఎవరైతున్నారో అతనే యాజ్ it ఈస్గా ఉంది సేమ్ గోడ మీద ఏదైతే ఉందో same writing, same TU combination ఎట్లయితే ఉందో అదే మనకి దాంట్లో కూడా కనిపిస్తుంది.
అంటే ట్యాగ్ మీద కూడా యాస్టీస్గా ఉందా? టీయు.
సో ఆథర్ కూడా అదే అని చెప్పాం. సో అందులో ఆ క్యాండిడేట్ ఏఐజీ గారి వైఫ్, ఈయన ఎస్పీ గారు, అక్కడి నుంచి ప్రెజర్స్ అవి చాలా ఇది ఉన్నాయి. సో ఇమీడియట్గా ఫైనల్గా however the admitted writings of the Ritu Jain, తర్వాత ఆశీష్ ముగ్గురున్నారు అందులో, వాళ్ళ యొక్క ఆన్సర్ షీట్స్ ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్కి ఎఫ్ఎస్ఎల్ పంపించారు. So surprisingly the writing is matching with Ritu Jain. <laughs> Ritu Jain.
అది. సో రీతు జైన్తోనే ఆ రైటింగ్ అంతా కూడా మ్యాచ్.
మరి ఆమె ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది?
అదే కదా. సో తను ఏంటంటే అక్కడ చదవడం ఇష్టం లేక వెళ్తూ వెళ్తూ ఇన్స్టిట్యూషన్ కొంత చేయొచ్చు, బ్లేమ్ చేస్తే కట్టిన ఫీజు కొంత రిటర్న్ వస్తుంది అనుకోవచ్చు, ఇంకేదో సమ్ అదర్ ఫ్యాక్టర్స్ లేదా ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు, ఓన్లీ ఇదే ఇష్టం లేక అక్కడ ఇన్స్టిట్యూషనల్ అంటే ఎన్విరాన్మెంట్ సరిగా లేదు అని చెప్పేసి కొంత ఫీజు రిటర్న్ తీసుకుని, లేదా అక్కడికి రిలేటివ్స్లో మళ్ళీ వెళ్ళిన తర్వాత కూడా ఎందుకు వచ్చావు నువ్వు ఐఎస్బి ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్లో చదువుకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు కాబట్టి అక్కడ కంజీనియల్ అట్మాస్ఫియర్ లేదు, వెదర్ లేదు, ఎన్విరాన్మెంట్ లేదు అని చెప్పడం
అంటే అంతేనా, లేదా ఆశీష్తో లవ్ ఎక్స్ప్రెస్ చేయడానికి రాసింది? చదవడం ఇష్టం లేక, అంటే అదే ఆ రూమ్లో ఉన్న అమ్మాయి క్రియేట్ రాసుకుంది.
తనే రాస్తుంది అనమాట టమాటా సాస్తో. సో అట్లాంటి కేసులు చేసినప్పుడు డెఫినెట్గా.